Ghee moisturizer prepare చేసేద్దామా నుంచో అనుకున్నా, ఇప్పటికి కుదిరింది. కాపర్ ప్లేట్, కాపర్ గ్లాసే ఉండాలి. ఒక టూ స్పూన్స్ ఘీ తీసుకుంటున్నా, ఆవు నెయ్యి మాత్రమే. కొద్ది కొద్దిగా కూల్ వాటర్ పోసుకుంటూ హండ్రెడ్ టైమ్స్ వాష్ చేయాలి. ఏమంటున్నా, మనము హండ్రెడ్ టైమ్స్ వాష్ చేస్తేనే మనకి మాయిశ్చరైజర్ రెడీ అవుతుంది. టూ స్పూన్స్ ఘీ తీసుకున్నారు కదా, దాంట్లో కొద్దిగా వాటర్ పోసిరా ఒక టెన్ టైమ్స్ సేమ్ డైరెక్షన్ లో తిప్పాలి. పోసిన వాటర్ మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ తీసేసేయాలి. మనం ఎప్పుడైతే వాటర్ తీస్తామో అది ఒక వాష్. అట్లా హండ్రెడ్ టైమ్స్ చేయాలి. కూల్ వాటరే ఉండాలి, కాపర్ గ్లాస్, కాపర్ ప్లేటే ఉండాలి. నా చిటితల్లి స్కిన్ పగులుతుంది అని చాలా మంది కామెంట్ పెట్టారు. ఏదైనా మంచి మాయిశ్చరైజర్ పెట్టండి అని అన్నారు. ఇంకా ఈ చలికాలంలో దీనికంటే బెస్ట్ మాయిశ్చరైజర్ ఏముంది? హండ్రెడ్ టైమ్స్ వాష్ అంటే కొంచెం ఓపిక ఉండాలి. హండ్రెడ్ టైమ్స్ వాష్ చేసేసరికి నా చిటితల్లి కూడా స్కూల్ నుండి వచ్చేసింది. ఇంటక్క ఇంత కష్టపడే బదులు యాభై రూపాయలు పెడితే మంచి మాయిశ్చరైజర్ వస్తుంది కదా అని అనుకోవచ్చు. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే కదా, అది కూడా మన చేతులతో చేసింది. ఆల్రెడీ అప్లై చేసుకున్న ఫేస్ తర్వాత మీకు చూపించడానికి మళ్ళీ అప్లై చేసిన. ఇంకా నా చిటితల్లి కూడా నాకు కాపీ పేస్ట్ చేసింది. ఇది కూడా బాగా పనిచేస్తుంది. ఓన్లీ నైట్ పడుకునే ముందే అప్లై చేయాలి.